గత చరిత్రలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి పునరావృతం కాకూడదనేటువంటి ఆలోచనతో, ఎట్ the same time అదనంగా మళ్ళీ భారం పడకూడదనేటువంటి ఆలోచనతో ఇప్పుడున్నటువంటి ధరలు కాకుండా ఏదైతే ఆ ఏజెన్సీ గత 2022లో ఏదైతే టెండర్స్ ని పార్టిసిపేషన్ చేసి ఆ 29,000 స్క్వేర్ మీటర్లకి ఏదైతే 390 కోట్ల రూపాయలు ఏదైతే ఆ రోజు అంచనా ఏదైతే ఉందో, ఈరోజు పెరిగినటువంటి క్వాంటిటీకి ఆ రేట్స్ ప్రకారం వాళ్ళనే ఎగ్జిక్యూట్ చేసినట్లయితే డిలే అవ్వకుండా ఉంటుంది. రెండవది భద్రత విషయంలో కానీ నాణ్యత విషయంలో కానీ ఒకే ఏజెన్సీ ఉంటే రేపు రెస్పాన్సిబిలిటీ ఉంటుందనేటువంటి ఆలోచనతో ఈరోజు ఏదైతే సిడబ్ల్యూసి కానీ పీపీఏ కానీ మినిస్ట్రీకి సంబంధించినటువంటి అధికారులు కానీ అందరూ కూడా ఆలోచన చేసి అందరూ కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. దాని ప్రకారమే రేపు నిర్ణయం తీసుకుంటారు.
గతంలో డయాఫ్రామ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీ ఈ నష్టాన్ని ఏమైనా భరిస్తుందా? దానికి సంబంధించి ఏమైనా విధి విధానాలు ఉన్నాయా?
ఏదైతే అంటే ఇది ఎవరైతే కంపెనీ అంటే గతంలో చేసినటువంటి కంపెనీ తప్పిదమే కాదు, లేదా గతంలో చేసినటువంటి కంపెనీ నాణ్యతలో ఎక్కువ ఇబ్బంది ఏమీ లేదు. ఏదైతే చాలా క్లియర్గా డయాఫ్రమ్ వాళ్ళు నష్టపోవడానికి గల కారణం ఏదైతే ఐఐటి హైదరాబాద్ నిపుణులు చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే 2020 ఆగస్టులో వచ్చినటువంటి 23 లక్షల క్యూసెక్కుల నీరు ఏదైతే వచ్చిందో ఆ టైంలో ఏదైతే అప్పర్ కాపర్ డ్యామ్, ఎగువ కాపర్ డ్యామ్ పూర్తి చేయకుండా ఏదైతే కొంత మేర గ్యాప్ మాత్రమే ఉండడంతో ఆ 23 లక్షల నీరు వేగంగా ఆ గ్యాప్ నుంచి సుడులు తిరుగుతూ వేగంగా వెళ్ళడంతో ఏదైతే ఆ యొక్క శాండ్ ఏదైతే డయాఫ్రమ్ వాల్ ముందు ఉందో ఆ శాండ్ 50-60 అడుగులు లోతు మేరకు ఎత్తి మరి పడేయడంతో ఆ యొక్క గ్యాప్స్ ద్వారా ఆ వాటర్ ద్వారా డయాఫ్రమ్ వాల్ నష్టపోయింది అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి ఆ రోజు ఉన్నటువంటి అధికారులు అక్కడ ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే అక్కడ పనిచేసే ఏజెన్సీని రద్దు చేసి, ఎందుకంటే ఏదైతే మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి మళ్ళీ 13 నెలల వరకు కూడా కొత్త ఏజెన్సీ అక్కడ పనిచేయాల. అంచేత ఆ 13 నెలలు ఖాళీగా ఉండడంతో ఆ ఎగువ కాపర్ డ్యామ్ని పూర్తి చేయలేకపోయారు. జనరల్ గా పాత ఏజెన్సీని కంటిన్యూ చేసి ఉంటే 2019 మే నెలకి దగ్గర దగ్గర 70-80% ఎగువ కాపర్ డ్యామ్ పూర్తయింది. అంటే ఇంకొక జూన్ జూలై నెలకి 2 నెలల్లో పూర్తయిపోయవలసిన కాపర్ డ్యామ్ని ఏజెన్సీని రద్దు చేయడం వల్ల 13 నెలలు సమయం తీసుకొని తర్వాత కూడా పనులు ప్రారంభించకపోవడంతో డయాఫ్రమ్ వాళ్ళ దెబ్బతింది. అది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ తప్పిదం అనేది చాలా క్లియర్గా ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా బావర్ అనేది ఒక అంతర్జాతీయంగా మంచి పేరున్నటువంటి కంపెనీ. అవసరమైతే ఆ కంపెనీ కూడా రేపు ఆ సేవలు కూడా రేపు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో కూడా ఉపయోగించుకోవడానికి.
కూడా ఇదే రూల్స్ పాటిస్తారా సార్? గైడ్
ఏదైతే గైడ్ బండ్ అనేది దీనికి దానికి సంబంధం లేని విషయం. ఏదైతే గోదావరి నీరు మనం polavaram project అనేది చాలా డిఫరెంట్. ఎందుకంటే సహజంగా నది ప్రవహించడం కాకుండా నదీ ప్రవాహాన్ని మళ్లించేటువంటి ప్రాజెక్టు polavaram project. అట్లా నదీ ప్రవాహాన్ని ప్రవహించి ఏదైతే దాన్ని స్పిల్వే ద్వారా ఏదైతే తరలిస్తామో ఆ డైరెక్షన్ ఏదైతే మారుతుందో ఆ డైరెక్షన్ మారినప్పుడు ఆ బండ మీద అంటే సహజంగా ఉన్నటువంటి బండ మీద భారం పడకూడదు అనే ఉద్దేశంతో దానికి రక్షణగా గైడ్ బండిని నిర్మాణం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ గైడ్ బండ్ కూడా కృంగిపోయినటువంటి పరిస్థితి. దాన్ని కూడా మళ్ళీ సిడబ్ల్యూసి డిజైన్ చేస్తారు. ఆ డిజైన్స్ ప్రకారం భవిష్యత్తులో గైడ్ బండ్ ఎంతవరకు అవసరమైతే ఏ మేరకు నిర్మాణం తర్వాత నిర్ణయం తీసుకుంటాం. Thank you.